ఇటు దేవి నవరాత్రి ఉత్సవాలు, మరో ప్రక్కన తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరగటం సంవత్సరం జరుగుతూ ఉంటాయి. ఈసారి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏర్పాట్లను పకడ్బందీగా చేశారు. అటు తిరుమలలో కూడా బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. చంద్రబాబు కుటుంబ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వటం జరిగింది. అక్కడ లడ్డు నాణ్యతను కూడా ఆయన పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా అభద్రతాభావంగా ఉండే ఎవరిపైనా చర్యలు తీసుకుంటానంటూ ఆయన హెచ్చరించడం జరిగింది. మరో ప్రక్క దసరా ఉత్సవాలు ఇంద్రకీలాద్రిపై ఘనంగా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేపు మూలా నక్షత్రం రోజున అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకురావటానికి వస్తున్నారు. అందులో భాగంగా దేవస్థానం అధికారులు, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ అంతా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా రెండు రోజులు మూలా నక్షత్రం వస్తుంది. ఆ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు సతీ సమేతంగా విచ్చేసి స్వామి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. దసరా ఉత్సవాల్లో కూడా ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కొండపై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అంతా బాగానే జరుగుతుంది. భక్తులు కూడా విశేషంగా తరలి వస్తున్నారు అమ్మవారిని దర్శనానికి. PRATHIROJU NEWS CHANNEL editor Harikrishna కూడా గత నాలుగు రోజులుగా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఇవాళ కూడా స్వామివారి అమ్మవారిని దర్శనం చేసుకుంటానికి వెళ్తున్నారు.